క్లైబ్యం మాస్మగమ పార్థ నైతత్వ ఉపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ఠ పరంతప. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో అన్నాడు, హృదయ దౌర్బల్యం క్షుద్రమైనటువంటిది. క్షుద్రం అంటే ఏమిటి? నీచమైనది. ఫెయింట్ హార్టెడ్నెస్ అంటారు ఇంగ్లీష్లో. అంటే వీక్ హార్ట్ అనమాట. ఈ వీక్ హార్ట్ ఎలా వస్తుంది? వీక్ థాట్స్ వల్ల వస్తుంది. అంతా కూడా మనస్సు చేసేటువంటి మాయ. ఈ మనస్సు ఎప్పుడు కూడా మన చంచలంగా పనిచేస్తుంది. దాని యొక్క లక్షణం అది. ఎప్పుడు స్థిరంగా ఉండదు అది. దాన్ని స్థిరంగా ఉంచుకోగలిగిన వాడే గొప్పవాడు. దాని యొక్క నేచర్ ఏమిటంటే ఎప్పుడు కూడా క్షణ క్షణానికి మారిపోతుంది. ఇప్పుడు కూల్ డ్రింక్ తాగావు, కాసేపు నాకు ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది, కాసేపు ఉన్న తర్వాత సినిమా చూడాలనిపిస్తుంది, కాసేపు ఉన్న తర్వాత ఇంకోటి అనిపిస్తుంది, ఇంకోటి అనిపిస్తుంది. ఎన్నని పోనీ ఇవన్నీ మంచివా శరీరానికి? కాదు కదా. అంటే అలా అనిపించింది, తినాలనిపించింది అంటే ఏమిటి? జిహ్వ చాపల్యం అంటారు దీన్ని. అంటే ఓ రకంగా చెప్పాలంటే తిట్టేవాడిని ఏమంటారు? నోటి దురదంటారు. అలాగే ఈ నోటికి కూడా ఓ చాపల్యం ఉంది. ఎక్కడైనా మిరపకాయ బజ్జీలు వాసన వచ్చిందంటే అటు వెళ్ళిపోతుంది మైండ్, బండి అక్కడ ఆగిపోతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఇది సహజమే. ఎందుకంటే ఇంద్రియాలు ఇవన్నీ మనం పనిచేస్తాం. మన ముక్కు, కళ్ళు, చెవులు, మరి చర్మం, ఇవన్నీ కూడా వాటి యొక్క సహజ లక్షణాలు ఇవి. అందువల్ల మనం ఎప్పుడు కూడా ఈ ఇంద్రియాల మీద అదుపు సాధించాలి. ఇంద్రియాలకి లక్షణం ఉన్నాయి. కంటికి చూడడం లక్షణం, చెవికి వినడం లక్షణం, చర్మానికి స్పర్శ లక్షణం. కనుక ఇవన్నీ సహజమైనటువంటి లక్షణాలు, వీటిలో తప్పేమీ లేదు. అయితే వాటి మీద మనం కంట్రోల్ సాధించాలి. మనం వాటికి బానిసవడమా, ఇంద్రియాలకి బానిసవడమా, ఇంద్రియాల మీద కంట్రోల్ చేసుకుని కమాండ్ చేయడమా? కమాండ్ చేయగలిగిన వాడు తన ఇంద్రియాలని తన అదుపులో పెట్టుకోవాలి. కన్ను ఉందనుకోండి, తప్పు వాటి వైపు వెళ్లకుండా కంటిని శాసించగలగాలి, నియంత్రించుకోగలగాలి. అలాగే చెవి ఉందనుకోండి, అక్కర్లేని విషయాలు వినకుండా ఉండేలాగా దాన్ని మనం నియంత్రించుకోవాలి. అలాగే నాలుక ఉందనుకోండి, మరి అక్కర్లేని రుచులు, అడ్డమైన రుచులు కోసం పాకులాడేటటువంటి ఆ లక్షణాన్ని నాలుగుకి లేకుండా చేసుకోవాలి. శరీరం ఉంది, స్పర్శ సుఖం, చక్కగా ఏసీ లేకపోతే ఇటువంటివన్నీ కంఫర్ట్స్ అన్నీ కూడా కోరుకుంటుంది, స్పర్శ సుఖాలన్నీ కోరుకుంటుంది చర్మం. ఇవన్నీ తప్పు కాదు. వీటిని ఎంత మోతాదులో, ఎప్పుడు, ఏ పరిస్థితిలో ఎంతో ఎండలో వేసారిపోయి వచ్చామనుకో, కాస్త కూలింగ్ వాటర్ తాగి కాస్త ఈ ఏసీ వేసుకుని కూర్చోవడం, లేకపోతే ఫ్యాన్ కింద కూర్చోవడం అనేటువంటి సహజం, అవసరం కూడా అది. అవన్నీ అన్నీ కూడా మోతాదులు ఉన్నాయి ప్రతిదానికిను. ఇప్పుడు టానిక్ రుచిగా ఉంది కదా అని ఎక్కువ తాగితే విపరీతమైన ఫలితాలు ఇస్తుంది అది. అలా చిన్నప్పుడు మాట నేను తెలియక చేశాను, రుచిగా ఉందని ఎక్కువ టానిక్ తాగితే అది ఏమైందంటే ఫీవర్లోకి దింపేసింది. నాకు ఐదు రోజులు మళ్ళీ లేవలేదు. కనుక ఎప్పుడు కూడా మితం అనేటటువంటిది, మోతాదు, బలమైందైనప్పటికీ మోతాదు, ఆ మోతాదు ప్రకారం వేసుకుంటేనే సక్రమమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అది. ఒక మాత్ర వేసుకోమని డాక్టర్ చెప్పాడు అనుకోండి, రెండు మాత్రలు వేసుకుంటే ఆ బాధ తగ్గ సరిగదా కొత్త ప్రాబ్లం వస్తుంది. కనుక ఎప్పుడు కూడా మనకంటే పెద్దవాళ్ళు మనకి చెప్పినప్పుడు దాన్ని శ్రద్ధగా ఆలకించి అలా చేస్తే మనకి మంచిది. అంతేగాని అక్కడ మనం సొంత నిర్ణయాలు తీసుకుని నాకు ఇలాగా వాడు చెప్పేది, నాకు వాడు చెప్పేది నాకు తెలీదా, ఇలా అహంకారం పోతే అసలుకే మోసం వస్తుంది. కాబట్టి ఈ హృదయ దౌర్బల్యం లేకుండా చూసుకోవాలి మనం. అంటే రాకూడని సమయాల్లో ధైర్యవంతులకు కూడా వస్తుంది ఇది, బలమైన వాళ్ళకు కూడా వస్తుంది. మామూలుగా హృదయం హార్ట్ వీక్గా ఉండడం అనేటటువంటిది వేరేది, అది శరీర లక్షణం. అలా కాకుండా కూడా దుర్బలం అంటే ఆ సమయంలో ఓ రకంగా పిరికితనం ఆవహిస్తుందన్నమాట. కనుక కథం భీష్మ మహం సంఖ్యే, అప్పుడు అర్జునుడు అంటున్నాడు, కథం భీష్మ మహం సంఖ్యే ద్రోణంచ మధుసూదన ఇషుభి ప్రతియోత్సామి పూజార్హ వర్షోధన. krishna, నీకు తెలీదా ఈ భీష్ముల వారు ఎంత గొప్పవాడు, ద్రోణుడు ఎంత గొప్పవాడు, విద్య నేర్పాడు నాకు. మరి వీళ్ళందరూ కూడా పూజనీయులు, వాళ్ళందరినీ పూజ చేయాలి దేవతల్లాగా. అటువంటి వాళ్ళని నిర్దాక్షిణ్యంగా చంపారేమంటున్నావు నువ్వు, ఇది ఎలా చేయన్న మనసు ఒప్పుకోవట్లేదు. గురూన హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్యమపీహ లోకే హత్వార్థ కామాంస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. ఈ రక్తంలో తడిసినటువంటి ఈ రాజ్యాన్ని నేను పొంది భోగాలు అనుభవించాలా? అంతకంటే భిక్షాపాత్ర పట్టుకుని అడుక్కోవడం మేలు, నేను చేయలేను మహానుభావ అని తన యొక్క నిస్సహాయతను వ్యక్తం చేస్తాడు తన యొక్క బావగారైనటువంటి కృష్ణుడి దగ్గర. ఇక్కడ బావ, గురువు, ఫ్రెండ్, ఫిలాసఫర్ అండ్ గైడ్. అంటే కృష్ణుడు అర్జునుడికి ఏంటి? ఒక ఫ్రెండ్, స్నేహితుడు, ఫిలాసఫర్, ఒక మంచి చెప్పేటువంటి గురువు లాంటి వాడు, అండ్ గైడ్, మార్గనిర్దేశం చేసేవాడు. ఈ మూడు రోల్స్ అయినవి. నీకు కార్పణ్య దోషం అనేటటువంటిది ఒకటి నీ మనస్సుకి. మన శరీరంలో మనందరికీ ఏంటంటే లోపల ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఇప్పుడు సపోజ్ మన సిస్టమ్ ఉందనుకోండి, సిస్టంలో స్క్రీన్ మీద ఏదైనా తేడా వస్తే సాఫ్ట్వేర్లో ఏదైనా డిఫెక్ట్ ఉందేమో చూస్తాం మనం. అలాగే నీ మనస్సులో ఉండేటువంటి భావాలే ఈ రకంగా నిన్ను తప్పుగా ఆలోచించేలా చేస్తున్నాయి. కాబట్టి ఆ మనస్సును నిగ్రహించుకో. నువ్వు రాజువి, క్షత్రియుడివి, క్షాత్రధర్మం ఏమిటో దాన్ని పాటించు. చంపడం అని కాదు. ఇప్పుడు పోలీసు ఉన్నాడు, పోలీసుకి శిక్షించడం అనేటటువంటిది అతని యొక్క లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి. అయ్యో వాళ్ళని కొడితేలాగా అని అనుకుంటే ఎట్లా కుదురుతుంది? కొట్టే చోట కొట్టాలి, తిట్టే చోట తిట్టాలి, అది అతని యొక్క డ్యూటీ. మరి కృపణత్వం అనేటటువంటి దోషంతో నేను అటు ఇటు నిశ్చయించుకోలేక బాధపడుతున్నాను. ధర్మ సందేహం కలిగింది నాకు, ఏది చేస్తే మంచిది, యుద్ధం చేయడం తప్పేమో అనిపిస్తోంది. మరి ఏది కరెక్టో, ఏది చేస్తే కరెక్టో నాకు చెప్పు. ఇది సరైనటువంటి మాట. ఎందుకంటే శిష్యుడు అనేటటువంటి వాడు ఎప్పుడు కూడా గురువుని నాకేది మంచిదో నువ్వు చెప్పు అని వినయంగా అడగాలి. అప్పుడు వాళ్ళు మనకి ఉపయోగకరమైనది ఏదో చెప్తారు, దాన్ని పాటించాలి. కార్పణ్య దోషం అంటే కృపణత్వం. కృపణత్వం అంటే ఏమిటి? లోభిత్వం, దారిద్ర్యం అనేటువంటివి మామూలు అర్థాలు ఇవన్నీను. అలా కాకుండా ఆత్మజ్ఞాన శూన్యుడు, ఆత్మజ్ఞానం లేని వాడిని కూడా కృపణుడు అని అంటారు. సంస్కృతంలో ఒక్కొక్క పదానికి ఏడేసి అర్థాలు ఉంటాయి. ఒకే అర్థం పట్టుకుని వేలాడకూడదు. కాబట్టి ఆ సందర్భంలో ఏ అర్థం వస్తుందో దాన్ని తీసుకోవాలి మనం. నహి ప్రపశ్యామి మమాపనుద్య జుర్లోకముచ్ఛోషణ ఇంద్రియాణం అవాప్య భూమాం వసపత్న వృద్ధం రాజ్యం సురాణం అభిచాధిపత్యం. ఈ దుఃఖాన్ని పోగొట్టడానికి ఉపాయం నాకు తోచటం లేదు. ఈ బాహ్య ప్రపంచంలో ఎన్ని సంపదలు ఉన్నప్పటికి కూడా, ఎన్ని అధికారాలు ఉన్నప్పటికి కూడా, ఎన్ని పదవులు ఉన్నప్పటికి కూడా మనిషికి ఒక మాట అశాంతి అనేటటువంటి కలుగుతూ ఉంటుంది. ఎందువల్ల కలుగుతుంది అశాంతి? అశాంతి అనేటటువంటిది మనస్సు ఆడేటటువంటి నాటకం. మనస్సు సృష్టిస్తుంది అశాంతిని. అంటే నిగ్రహింపబడని మనస్సు అశాంతికి దారితీస్తుంది. అందుకే ఎప్పుడు కూడా మనోనిగ్రహం, మనోనిగ్రహం, control of mind is most important. Otherwise it will pull you this side, that side or any side, downwards or upwards. It will spoil you like anything. కాబట్టి ఎప్పుడు కూడా మైండ్ కంట్రోల్ అనేటటువంటిది చాలా ముఖ్యం. మైండ్ కంట్రోల్కి ఏం చేయాలి, దానికి వేరే ఉంది మళ్ళీ. ఈయన అంటున్నాడు, శ్రీకృష్ణుడు ఏం చేశాడో సంజయుడు చెప్తున్నాడు అక్కడ ధృతరాష్ట్రుడికి ఏమనంటే, తమువాచ హృషీకేశ ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంతమిదం వచః. ఈ రెండు సేనల మధ్య ఉన్నటువంటి ఈ యొక్క అర్జునుడి యొక్క స్థితి ఇలా విషాదంగా ఉంది. అప్పుడు భగవానుడు అతను చెప్పేదంతా పూర్తిగా విన్న తర్వాత, పూర్తిగా వినాలి, బాధ సగంలో మనం వాళ్ళని అంతరాయం కలిగించి పూర్తిగా చెప్పకుండా చేస్తే వాళ్ళకి సరైనటువంటి పరిష్కారం దొరకదు. అలాగే అర్జునుడు చెప్పేదంతా విన్నాడు పాపం ఓపికగా శ్రీకృష్ణ భగవానుడు. విని ఏమంటున్నాడంటే, అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూన గతాసూంశ్చ నాను శోచంతి పండితాః అని అన్నారు. అంటే అశోచ్యానన్వశోచస్త్వం, ఆలోచించదగని దాన్ని ఆలోచిస్తున్నావు నువ్వు. నేనే ప్రజ్ఞావంతుణ్ణి, టాలెంటెడ్ పర్సన్ అని అనుకుంటున్నావు. పండితులైన వాళ్ళు బతికున్న వాళ్ళ గురించి కానీ చనిపోయిన వారి గురించి కానీ ఏమాత్రం కూడా చింతించరు. నత్వే వాహం జాతునాసం నత్వం నేమే జనాధిపాహ నచ్చైవ నా భవిష్యామ సర్వే వయమతం వరం. ఓ అర్జున, ఇంకా చెప్తాను విను. నేను, నువ్వు, ఇక్కడ ఎదురుగుండా మనకు కనిపిస్తున్నటువంటి రాజులు, వీళ్ళు ఎవళ్ళు కూడా పూర్వం వాళ్ళే, ఇప్పుడు ఉన్నారు, ఇక ముందు కూడా ఉంటారు. అంటే చనిపోయిన తర్వాత కూడా ఉంటారు, నువ్వు సంహరించాక కూడాను, దానిలో సందేహం ఏమీ లేదు. నిశ్చలము అంటే ఇదేమిటిది, చనిపోయిన వాళ్ళు కూడా ఎలా ఉంటారు, మనకు సందేహం కలుగుతుంది. ఇక్కడ ఒక అత్యంత కీలకమైనటువంటి రహస్యం ఉంటుంది. ఆత్మ అనేటటువంటి పదార్థానికి చావు లేదు. మనిషి శరీరం పోయినప్పటికి కూడా ఆత్మ సజీవంగా ఉంటుంది. వాడు చేసుకున్న పుణ్యపాపాలను బట్టి ఏ లోకాలకు వెళ్ళాలో ఆ లోకాలకు వెళుతుంది. కాబట్టి ఉండడం ఉంటుంది, శరీరం పోతుంది కానీ ఆత్మ ఉంటుంది. కాబట్టి అందరం కూడా చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నట్టే లెక్క, వాళ్ళు మనకు కనపడరు అంతే. అందుకే దేహినోస్మిన్ యథాదేహే కౌమారం యవ్వనం జరా తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర నమోహ్యతి. ఈ యొక్క శరీరం అంటూ ఉందనుకోండి, శరీరం ఉన్న తర్వాత దీనికి దశలు ఉంటాయి. బాల్య దశ, యవ్వన దశ, మరి వృద్ధాప్యం, తర్వాత వేరే శరీరాన్ని, అంటే ఈ శరీరాన్ని వదిలిపెట్టి వేరే శరీరానికి మారడం, ఇవన్నీ కూడా సహజమైనటువంటివి. దీనికి ధీరుడైనటువంటి వాడు కూడా, ధీరుడైన వాడు ఏమాత్రం కూడా ఆహా ఇది ఇలా జరుగుతూ ఉంటుంది, ఇది సహజమే కదా. యవనుడు పాపం ఎప్పుడు యవనంగానే ఉంటారు, హీరోయిన్లు ఎప్పుడు యవనంగానే ఉంటారా? వాళ్ళకి మరి హీరోలకి కూడా వాళ్ళకు కూడా వృద్ధాప్యం ఉంది కదా, వాళ్ళకు కూడా పుట్టుక మరణాలు ఉన్నాయి కదా, ఎదుగుదల క్షీణత ఇవన్నీ ఉన్నాయి కదా. కనుక మానవ మాత్రులు ఎవరు కూడా వీటికి అతీతులు కాదు. వీటి గురించి అనవసరంగా మనం మనసు పాడు చేసుకోకూడదు. ఆహా ఇది ఇలా జరగాలి కాబట్టి జరుగుతుంది అని అనుకోవాలి తప్ప ఇది ఇలా ఎందుకైంది అని మనం ఆలోచిస్తే దానికి సమాధానం దొరకదు. అది దాని యొక్క సహజమైనటువంటి లక్షణం. బాల్యం ఉంది, యవ్వనం ఉంది, వార్ధక్యం ఉంది, మరణం ఉంది, దేహాంతర ప్రాప్తి. అంటే దేహాంతరం అంటే మరో దేహాన్ని, ఆ శరీరం ఏదైనా కావచ్చు, అదో జంతువు శరీరం కావచ్చు, రాక్షస శరీరం కావచ్చు, సర్ప శరీరం కావచ్చు, ఏదైనా కావచ్చు.
అది దేన్ని బట్టి వస్తుందంటే వాళ్ళ యొక్క ఆత్మ యొక్క పుణ్యపాపాలను బట్టి వస్తూ ఉంటుంది. కాబట్టి అబ్బాయి అర్జున, మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాహ ఆగమాపాయనో నిత్య స్థాంస్తి తితిక్షస్య భారత. కాబట్టి అర్జున, ఇంద్రియాలు అనేటటువంటి ఇంద్రియాలేంటి? కన్ను, చెవి, ముక్కు, నోరు, చర్మం, ఇవన్నీ కూడా విషయ సంయోగం వల్ల. ఇప్పుడు కన్ను ఉందనుకోండి, ఏదైనా అందమైన విషయం చూసేప్పటికి అక్కడ కనెక్ట్ అవుతుంది. అలాగే చెవి ఉందనుకోండి, ఏదైనా మంచి సంగీతం వినేటప్పుడు అక్కడ కనెక్ట్ అవుతుంది. అలాగే శరీరం స్పర్శ సుఖాన్ని కోరుకుంటూ ఉంటుంది, నోరు చక్కటి రుచిని కోరుకుంటూ ఉంటుంది. ఇదంతా సహజం. ఓ అర్జున, నువ్వు సాధారణమైనటువంటి వాడివి కాదు, వరప్రసాదివి. సాక్షాత్తు పరమేశ్వరుని యొక్క దర్శనాన్ని పొంది అతని కోసం తపస్సు చేసి అతని ద్వారా పశుపతాస్త్రం సాధించినటువంటి మహావీరుడివి నువ్వు. వేటగాడిగా వచ్చినటువంటి శివుడితో కూడా యుద్ధం చేసావు నువ్వు. కనుక నువ్వు మామూలు వ్యక్తివని అనుకుంటున్నావా? కానీ ఇక్కడ నీ మనస్సు చాలా నీరసం అయిపోయింది, దౌర్బల్యం. దాన్ని హృదయ దౌర్బల్యం అని కూడా అంటారు. మనోచాంచల్యం, హృదయ దౌర్బల్యం. ఆ మనోచాంచల్యం వల్ల హృదయ దౌర్బల్యం వస్తుంది. ఉదాహరణకి ఈ రెండింటికి కనెక్షన్ ఉంది, మైండ్ అండ్ హార్ట్. కనుక మనిషి చేత ఏ పని చేయించాలన్నా మనస్సే చేయిస్తుంది. కనుక మనస్సు యొక్క నియంత్రణ, మనస్సుని మనం చెప్పినట్టు వినేలా చేసుకోవడం అనేటటువంటి చాలా ముఖ్యం. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ప్రలోభాలకు లొంగిపోయి మనస్సు ఏం చెప్తే అది అలా చేసేస్తూ ఉంటారు. ఇక్కడే రాంగ్ స్టెప్ పడుతూ ఉంటుంది చాలామందికి. కాబట్టి ఒక జీవితంలో విజయాలు సాధించినటువంటి వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా వాళ్ళు ఒక లక్ష్యాన్ని పెట్టుకుని మనస్సును ఆ వైపు మరలించుకొని ఆ వైపే నిగ్రహంగా ఉంటూ ఇతర ప్రలోభాలకి లొంగకుండా ఆ మనోస్థిరతని సాధిస్తారు. దాన్నే భగవద్గీత పరిభాషలో స్థితప్రజ్ఞత్వం అంటారు. స్టడీ మైండెడ్నెస్, ఫర్మ్ మైండెడ్నెస్ అని కూడా అంటారు. కనుక ఆ మైండ్ అనేది ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే, ఏ కాలు చెయ్యి అంటే మనకు కనిపిస్తాయి, ముక్కు కన్ను ఇవన్నీ కూడా కనిపిస్తాయి, మనస్సు అనేది కనపడదు, కనపడకుండా నాటకం ఆడుతుంది. కనుక ఆ మనస్సుకి బానిసలైపోయిన వాళ్ళే దుర్వ్యసనాల పాలయ్యేవాళ్ళు. అంటే హిందీలో అంటూ ఉంటారు, ధోబీకా కుత్తా నా ఘర్కా నా ఘాట్కా అంటారు. వాళ్ళు ఇంటికి పనికిరారు, దేశ సమాజానికి పనికిరారు, అలా తయారవుతారు. Simply for the simple reason, వాళ్ళ మనస్సుకి వాళ్ళు బానిసలైపోతారు దుర్వ్యసనాలకి. అది ధూమపానం కావచ్చు, మద్యపానం కావచ్చు, ఇతరత్ర దుర్వ్యసనాలు కావచ్చు. ఏదైనప్పటికీ కూడా ఇవి వాళ్ళకి వ్యక్తిగతంగానూ నష్టం కలిగిస్తాయి, వాళ్ళ కుటుంబానికి నష్టం కలిగిస్తాయి, సమాజానికి నష్టం కలిగిస్తాయి. మరి ఇన్ని రకాల నష్టం కలిగించేటువంటిది ఇది ఏమిటి అంటే ఆ మనస్సుని నిగ్రహించుకోలేకపోవడం. మనస్సు ఎలా నిగ్రహం మెడిటేషన్ చేసుకోవాలి, మనకు తెలియకపోతే చెప్పే చోటుకు వెళ్ళాలి, నేర్చుకోవాలి. లేకపోతే దీక్షలు, భవానీ దీక్ష, లేకపోతే అయ్యప్ప దీక్ష, అనేకమైనటువంటి ఏది నచ్చితే చేయొచ్చు. కాబట్టి మనస్సును నిగ్రహించుకోవడంపైనే విజయం అపజయం అనేటటువంటివి ఆధారపడి ఉన్నాయి. దీనిలో ఏమాత్రం సందేహం లేదు. ఇక్కడ ఏం పక్షపాతం లేదు మనస్సుకి. మనస్సు ఎవరినైనా పడగొట్టేస్తుంది, ఎవరినైనా పైకి ఎత్తేస్తుంది. దాన్ని మనం ఇప్పుడు గుర్రాలని మనం కళ్ళాలు వేసుకుని ఏ రకంగా అయితే వాటిని మనం కావాల్సిన రూట్లోకి పరిగెత్తించి మనం చేరవలసినటువంటి గమ్యాన్ని చేరుతామో ఆ రకంగా మన మనస్సును నిగ్రహించుకోవాలి. ఎందుకంటే మనస్సుని గుర్రాలతో పోల్చారు. గుర్రాలంటే వేగంగా వెళ్ళే హార్స్ పవర్ అంటారు. ఇప్పుడు కూడా మనం ఎంత బళ్ళు, కార్ అయినా లేకపోతే 2 వీలర్ అయినా 3 వీలర్ అయినా 4 వీలర్ అయినా వీటికి కూడా హార్స్ పవర్ అంటారు. హార్స్ పవర్ అంటే వేగాన్ని సూచించేటువంటి శక్తి. కాబట్టి ఆ హార్స్, మన మైండ్ కూడా హార్స్ లాంటిది, పరిగెత్తిస్తేస్తుంది, మనకు తెలియదు. అది హఠాత్తుగా లోయలో పడేస్తుంది, హఠాత్తుగా తీసుకెళ్ళి ప్రమాదాలకు గురి చేస్తుంది, హఠాత్తుగా ఇబ్బందులకు గురి చేస్తుంది. కాబట్టి కొంచెం ఆలోచించాలి. మనసు ఏది చెప్తే అది వెంటనే చేసేయకూడదు. ఇది హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్. ఇంకా చెప్తారు దీనిలో ఏం చెప్తారంటే ప్రత్యాహారం అంటారు. ప్రత్యాహారం అంటే తమాషాగా ఉంటుంది. ప్రత్యాహారం అంటే మనస్సు ఏది అడుగుతుందో అది కాకుండా ఇంకోటి ఇవ్వడం. చాక్లెట్ అడిగాడు అనుకోండి పిల్లాడు, వాడికి ఐస్ క్రీమ్ ఇస్తారు. ఐస్ క్రీమ్ అడిగాడు అనుకోండి కూల్ డ్రింక్ ఇస్తారు. అంటే వాడికి వాడు అడిగింది ఇవ్వరు. ఇవ్వకపోవడం వల్ల మనసు దాని మీద ఒక రకమైనటువంటి డిటాచ్ అయిపోతూ ఉంటుంది. ఇది ఒక రకమైనటువంటి ట్రైనింగ్ అన్నమాట, మిలిటరీ ట్రైనింగ్ లాంటిది. యోగా శిక్షణలో, యోగ సాధనలో నేర్పిస్తారు. ఈ ప్రత్యాహారం అనేటటువంటి ప్రక్రియ ఒకటి ఉంది. కనుక అలాగా మనం ఎప్పుడు కూడా మనసుకి చాలా దాన్ని కంట్రోల్ చేసుకోవడం కూడా చాలా టెక్నికల్ ఉన్నాయి. దానికి బలవంతంగా మనం ఇచ్చేయక్కర్లేదు, దాన్ని ఆలోచన మళ్ళించాలి. సినిమా చూడాలనుకుంటున్నాను, ఎందుకు అంత దూరం వెళ్ళడం, మనం ఇంటి దగ్గర టీవీ పెట్టుకుంటే ఇక్కడ వస్తుంది కదా, అంత దూరం వెళ్ళి డబ్బులు ఎక్కువ పెట్టుకుని, ఇలాగ రెండో మాట ఒక మాట వచ్చినటువంటి ఆలోచనని మళ్ళీ మనమే సెకండ్ థాట్స్ అంటారు ఇంగ్లీష్లో, ఆ సెకండ్ థాట్ ఉండాలి. మళ్ళీ మనమే ఆలోచిస్తే మనకే తెలుస్తుంది. ఆ వేగం తగ్గిందంటే మనసే మనకి మళ్ళీ చెప్తుంది సరైనటువంటి విషయం. ఆ వేగంలో చేసేస్తే మనం కొట్టుకుపోతాం ప్రవాహంలో లాగా. ఇది ఇక్కడ ఉన్నటువంటి రహస్యం. మీరు ఇంతవరకు నా యొక్క ప్రసంగాన్ని శ్రద్ధాభక్తులతో విన్నందుకు సంతోషం. దీనిలో ఏ కొంత మీరు ఆచరించగలిగినా అన్నీ అక్కర్లేదు, మీకు నచ్చింది ఏదో ఒకటి ఆచరించవచ్చు. దానివల్ల నాకు కూడా పుణ్యం కలుగుతుంది.
మీకు మేలు జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. శుభం భూయాత్.